హలో అండి, welcome to Rishika kitchens. ఈరోజు వీడియోలో గోదావరి స్టైల్లో చేపల పులుసు ఎలా చేయాలో పూర్తి వీడియోలో చూపించేస్తున్నానండి. కొన్ని కొన్ని టిప్స్ పాటిస్తే పులుసు అనేది 2-3 రోజుల వరకు కూడా టేస్ట్ అనేది తగ్గకుండా పాడవకుండా ఉంటుందండి. చాలా బాగుంటుందండి. ఒక్కసారి మీరు ఈ విధంగా చేశారంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చాలామంది చేపల పులుసు చేస్తాం కానండి, చేపల కూర అంతా కూడా నీచు వాసన వచ్చేస్తుందండి, ముక్కలు కూడా విడిపోతాయండి అంటారు. ముక్క విడిపోకుండా అసలు నీచు వాసన అనేది లేకుండా ఈ విధంగా ట్రై చేశారంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి ఫుల్ వీడియోని చూసి ఎక్కడా స్కిప్ చేయకుండా మీరు కూడా ఈ విధంగా ట్రై చేశారంటే మీ ఇంట్లో వాళ్ళందరూ కూడా ఈ చేపల పులుసుకి ఫిదా అయిపోవలసిందే. మరి వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఫస్ట్ అయితే 1 కిలో చేపల్ని ఇలా శుభ్రంగా ఉప్పు పసుపు వేసి ఒక 7-8 సార్లు కూడా చాలా నీట్గా కడుక్కోవాలండి. ఇలా చేపలు అనేవి తెల్లగా వచ్చేసే వరకు కూడా బాగా మంచినీళ్ళతో కడుక్కొని పక్కన పెట్టేసుకోండి. నేను చేపలు తీసుకున్న దగ్గరే చేపని ఇలాగా ముక్కల కింద కట్ చేయించేసుకున్నానండి. ఈ విధంగా కట్ చేయించుకుంటే పులుసులోకి ముక్క విడిపోకుండా ఉంటుందన్నమాట. తర్వాత ఉల్లిపాయని ఈ విధంగా కోరుకోండి. నూరుకున్నా పర్లేదు, కోరుకున్నా పర్లేదు. పచ్చిమిరపకాయని మాత్రం ఇలాగా మధ్యలోకి ఘాట్లు పెట్టుకోండి. చివరి వరకు చీరుకోకుండా ఈ విధంగా ఘాట్లు పెట్టుకుంటే చేపల పులుసులో చాలా టేస్ట్ ఇస్తాయండి పచ్చిమిరపకాయలు. తర్వాత పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని పులుపుకు తగ్గట్టుగా ఈ విధంగా వాటర్ వేసుకుని ముందుగానే నానబెట్టేసుకోండి. ఇలా నానబెట్టుకుని చింతపండు పులుసుని కూడా మనం కొంచెం చిక్కగానే తీసుకోవాలండి. ఆ తర్వాత ఇలాగ మిక్సీ జార్లోకి ఒక స్పూనున్నర వరకు జీలకర్రను వేసుకోండి. చిన్న ఎల్లుల్లిపాయని ఇలాగ రేకలుగా తీసుకుని వేసుకుని ఫస్ట్ అయితే ఈ విధంగా మిక్స్ చేసుకోండి. చాలామంది జీలకర్ర నలగదు కాదండి అనుకుంటారు. ఫస్ట్ అయితే వాటర్ వేయకుండా మిక్స్ చేసుకుని తర్వాత కొద్దిగా వాటర్ వేసుకుని మిక్స్ చేసుకుంటే ఈ విధంగా మెత్తగా నలిగిపోతుందండి. తర్వాత ఒక 3 పెద్ద సైజు టమాటాలని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీలో వేసుకుని చక్కగా మెత్తటి పేస్ట్ లాగా మిక్స్ చేసుకోండి. ఈ టమాటా గుజ్జుని కూడా పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక హాఫ్ కట్ వరకు కొత్తిమీరని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోండి. ఇవన్నీ కూడా చేపల పులుసులోకి కావలసిన పదార్థాలు. తర్వాత స్టవ్ ఆన్ చేసి పెద్ద కడాయిని పెట్టుకుని ఫుల్ కప్ ఆయిల్ వేసుకుని ఫస్ట్ ఘాట్లు పెట్టుకున్న పచ్చిమిరపకాయలని వేసి దోరగా వేయించుకోండి. పచ్చిమిరపకాయలు ఇలా వేయించుకుంటే టేస్ట్ బాగుంటుందండి. తర్వాత కోరుకున్న ఉల్లిపాయ గుజ్జుని కూడా వేసేసుకుని ఉల్లిపాయ అనేది ఆయిల్లో బాగా ఫ్రై అయ్యేటట్టు వేయించుకోండి. ఉల్లిపాయ అసలు పసిరి పసిరిగా ఉండకూడదండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఇలాగా ఒక స్పూన్ వరకు ఉప్పు వేసి బాగా మగ్గించుకోండి. మూత పెట్టేసి మగ్గనిచ్చామంటే మనకు ఉల్లిపాయ అనేది త్వరగా మగ్గిపోతుందండి. ఉల్లిపాయని మూత పెట్టి ఈ విధంగా మగ్గించుకోండి. ఇలా మగ్గిన ఉల్లిపాయల్ని ఒకసారి చూడండి ఏ విధంగా ఉల్లిపాయ గుజ్జు అనేది ఫ్రై అయిందో. ఇలా ఫ్రై అయితే మనకి బాగుంటుంది అన్నమాట.
తర్వాత ప్యూరీ చేసుకున్న టమాటా గుజ్జును కూడా వేసేసి హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఇలా టమాటా పసుపు వేసి వేయించుకుంటే టమాటా గుజ్జు అనేది కూడా పసిరి వాసన అంతా పోయి బాగా ఫ్రై అయిపోతుందండి. ఈ విధంగా టమాటా కూడా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఇప్పుడు ఇందులోకి కారం యాడ్ చేద్దామండి. నేనైతే ఇందులోకి 2.5 స్పూన్లు కారం యాడ్ చేస్తున్నానండి. చేపల పులుసులోకి కారం, చింతపండు పులుపు, ఉప్పు సమానంగా ఉంటే 2 రోజుల వరకు పాడవకుండా ఉంటుంది. అండ్ నీసు వాసన కూడా రాకుండా ఉంటుందండి. చాలా సమానంగా వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ వరకు ముందుగానే మనం నూరు పెట్టుకున్న ఎల్లుల్లిపాయ జీలకర్ర పేస్ట్ని కూడా వేసి కొంచెం సేపు ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోండి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగానే చింతపండును కూడా నానబెట్టుకున్నాం కదండి, ఆ చింతపండుని కొంచెం చిక్కగానే ఇలాగా పులుసు తీసుకుని వేసుకోండి. మిగిలిన చింతపండు గుజ్జులోకి కూడా ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకుని పులుసు తీసి ఇలా వేసుకుని చింతపండు పులుసుని ఇలాగ చిక్కగానే వేసుకుంటే చేపల కూరలోకి చాలా బాగుంటుందండి. తర్వాత ఆ పులుసులోకి క్లీన్ చేసి పెట్టుకున్న చేప ముక్కలన్నీ వేసేసుకోండి. ఇలా వేసేసుకున్న తర్వాత గరిటె పెట్టి చాలా నెమ్మదిగా ఒకసారి ఇలాగా కలుపుకోండి. కలిపేసి మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడకనిచ్చుకోండి. ఈ విధంగా ఉడికిన తర్వాత చాలా జెంట్లుగా తిప్పుకోవాలండి. గరిటె పెట్టి ఎలా పడితే అలా తిప్పేస్తే ముక్క అనేది విడిపోతుంది. ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుని, నాకైతే కొద్దిగా ఉప్పు పడుతుందండి. ఇలా ఉప్పు వేసుకుని మళ్ళీ ఒకసారి కడాయిని పట్టుకుని ఈ విధంగా చుట్టూరు తిప్పుకుని తర్వాత మిగిలిన వెల్లుల్లిపాయ జీలకర్ర పేస్ట్ కూడా వేసేసి మధ్యలో గరిటె పెట్టి ఇలా తిప్పి మళ్ళీ ఇలాగ చివర కడాయి హ్యాండిల్ పెట్టి ఇలా చుట్టూరు తిప్పుకోండి. తిప్పేసుకున్న తర్వాత మనం ముందుగానే కొత్తిమీరని కట్ చేసుకున్నాం కదండి, కొత్తిమీర అంతా కూడా వేసేసి మూత పెట్టేసి 10 మినిట్స్ పాటు మీడియం టు లో ఫ్లేమ్లో నేను చూపిస్తున్న విధంగా ఇలాగా బుడగలు వస్తూ ఉడికేటట్టు మీడియం ఫ్లేమ్లో పెట్టి 10 మినిట్స్ పాటు ఉడకనిచ్చుకోండి. 10 మినిట్స్ తర్వాత చూసారండి, చక్కగా పులుసు అంతా కూడా భలే మగ్గిపోయి భలే నోరు ఊరిచ్చేటట్టు రెడీ అయిపోయింది. ఇంక ఇలా ఈ పులుసుని వేడి వేడి అన్నంలో తింటే చాలా బాగుంటుంది. పులుసు చల్లగారిన తర్వాత తింటే ఇంకా బాగుంటుందండి. ఎవరికైనా జలుబు గట్రా చేస్తే కనుక వేడివేడిగానే వైట్ రైస్లో తింటే చాలా బాగుంటుందండి. మరి నచ్చింది అనుకుంటున్నానండి మీకు కూడాను. ఈ విధంగానే మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందనేది నాకు కామెంట్లో తెలియచేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ మాత్రం చేయడం మర్చిపోకండి. వీడియోస్ కూడా లైక్ చేస్తూ ఉండండి. Bye bye.